Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూసుకుందాం. నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం బట్టి వాళ్ళు చెరలోనికి వెళ్ళినారు, బానిసలుగా మారిపోయినారు. శత్రువులు వారిని హింసిస్తా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో నీరు లేని గోతిలో ఉన్నట్లుగా వారి పరిస్థితులు ఉన్నాయి. శ్రమల పాలైపోయినారు, కష్టాల పాలైనారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే వారు నిజ దేవుణ్ణి విడిచిపెట్టి, నిజ రక్షకుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు, పాపం వైపు మల్లుకొని విగ్రహారాధన చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించడం దాన్ని బట్టి యూదా ప్రజలు మరి చెరలోనికి వెళ్ళిపోయినారు. బబులోను రాజ్యము వీరిని చెరగా తీసుకొని వెళ్ళిపోయింది. మరి వీరి మీద వాళ్ళు అజమాయిషి చేస్తా ఉన్నారు. శ్రమలో ఉన్న వీరు నిరీక్షణకై మరి దేవుని వైపు కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడిస్తున్న గొప్ప వాగ్దానము, నీరు లేని గోతిలో నుండి చెరపట్టినబడిన నీ వారిని నేను రక్ష విడిపించెదను, చెరలో ఉన్న వారిని నేను రక్షిస్తాను, శ్రమలో ఉన్న వారిని కాపాడుతాను అని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడండి. మేబీ ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా శ్రమలో ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, నీవు చేసిన పాపమును బట్టి శిక్షణ అనుభవిస్తుండొచ్చు, లేదా ఏదైనా మిస్టేక్ అయిపోయి ఉండొచ్చు, శత్రువుని మీద దాడి చేసి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ నీకున్న అనారోగ్యంలో, శ్రమల్లో, అప్పుల బాధలో, కష్టాల్లో దేవుడు నిన్ను రక్షించగలడు, నిన్ను విడిపించగలడు, తిరిగి నిన్ను సమకూర్చగలడు, మళ్ళీ నిన్ను ఆశీర్వదించగలడు. హల్లెలూయా. ఈ యొక్క శ్రమగల లోయలో నీవు ఉన్నప్పుడు నిరీక్షణ ద్వారములు నీకోసం తెరవబడతాయని దేవుని వైపు నీవు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, ప్రభు వైపు నీవు చూడగలిగితే, యేసయ్యా నన్ను రక్షించని నీవు ప్రార్థన చేయగలిగితే, యూదా వారిని రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. ఇక్కడ పైన వచనాల్లో కూడా మనం చూస్తా ఉన్నాము, మెస్సయాను గురించిన ప్రవచనాలు ఇక్కడ రాయబడ్డాయి, యేసుక్రీస్తుని గురించిన ప్రవచనాలు కూడా ఇక్కడ రాయబడ్డాయి. నీ రాజు నీతిపరుడై గాడిద పిల్లనెక్కి వస్తా ఉన్నాడు, అన్యజనులకు మరి ఆయన వర్తమానాన్ని అందిస్తున్నాడు అన్న ప్రవచన వాక్యాలను కూడా మనం యేసుక్రీస్తుని గురించిన వాక్యాలను చూస్తా ఉన్నాం. ఈ ప్రవచనాలు కొత్త నిబంధనలు నెరవేరినాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మానవునిగా, దేవుడే మానవునిగా వచ్చి జీవించినాడు.
మరియు గాడిద పిల్లని ఎక్కి ఆయన సంచరించినప్పుడు జనాలందరూ కూడా హోసన్నా హోసన్నా, ప్రభువు నామమున వచ్చువాడు స్తుతింపబడును గాక అని యేసుక్రీస్తు ప్రభువారిని మహిమపరిచినట్లుగా మనము చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షించడానికి వచ్చినాడు. పాపంలో శాపంలో పడిన మానవుణ్ణి ఆయన రక్షించడానికే వచ్చినాడు. మరి పాపముల నుండి విడిపించి నీతి మార్గంలో నడిపించడానికే వచ్చినాడు. వారిని బహుగా దీవించడానికే ప్రభు వచ్చినాడు. గొర్రెలకు జీవం ఇవ్వడానికి, ఆ జీవం సమృద్ధిగా ఇవ్వడానికే ప్రభు వచ్చినాడు. నీవు ప్రభుని ఆశ్రయించినట్లయితే దేవుడు నీకు సహాయము చేస్తాడు. శ్రమగల లోయలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీరు లేని ఆ బావిలో నుండి నిన్ను విడిపిస్తాడు. కష్టాల కొలిమిలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. నిరీక్షణ ద్వారాలు నీకోసం తెరిచి ప్రభు సురక్షిత మార్గంలో నిన్ను నడిపించగలడు. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. శ్రమగల లోయలో ఉన్నారు, కష్టాల్లో బాధల్లో ఇరుక్కొని పోయి ఉన్నారు. వారిని మీరు దర్శించండి, ఆ శ్రమల నుంచి విడిపించండి, సమాధానం ఇవ్వండి, అప్పుల బాధ నుంచి విడిపించండి అయా, మరి రోగాల నుంచి విడిపించండి, మంచి స్వస్థతనివ్వండి, కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగించండి, శాంతి సమాధానం నెమ్మది ఇవ్వండి. ఒకవేళ వారి పాపమును బట్టి ఒకవేళ శిక్ష అనుభవిస్తే ఆ పాపములన్నింటిలో నుంచి విడిపించండి అయా. పశ్చాత్తాపంతో నీ వైపు మరలుకొని నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వండి. నీ బిడ్డల్ని కనికరించండి అయా, రక్షణను వారికి అనుగ్రహించండి. మీరే వారి హృదయంలో ఉండి శాంతి సమాధానం నెమ్మది అనుగ్రహించండి. గొప్ప మేలు వారికి చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా మాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.